అందరికీ నమస్తే అండి. satyaveduMLA konetiAdimulam గారికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి, హల్చల్ చేస్తున్నాయి. సో ఆ ఇష్యూ ఏంటో మనందరికీ కూడా తెలుసు. ఆయన చాలా ఓపెన్గా చాలా పచ్చిగా వీడియోలో దొరికారు. అయితే ఆ వీడియోతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గేమ్ మొదలుపెట్టింది. టీడీపీలో కూడా ఇటువంటి వాళ్ళు ఉన్నారని మొదలుపెట్టింది. సో టీడీపీ వాళ్ళు కూడా రివర్స్ గేమ్ మొదలుపెట్టారు. ఆయన మీ మీ పొలంలో పెరిగిన మొక్కే, సో మీరు నాటిన విత్తనమే కాబట్టి ఆయన మీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి మీ బుద్ధులే వచ్చాయని వీళ్ళు మొదలుపెట్టారు. సరే, ఆ రెండు పార్టీల మధ్య వాదన ఎలా ఉన్నా ఒక నాటకీయ పరిణామాలు జరుగుతున్నాయి. ఆయన విషయంలో, ఆ వీడియో, ఆ కేసు విషయంలో నాటకీయ పరిణామాలు జరుగుతున్నాయి, కొన్ని డ్రామాలు జరుగుతున్నాయి. ఇద్దరూ కూడా, ఆ మహిళ అండ్ ఎమ్మెల్యే గారు రెండు వైపుల నుంచి కొన్ని డ్రామాలు అయితే వస్తున్నాయన్నమాట. సో ఇందాక ఈరోజు అప్డేట్, ఈరోజు నిన్న అనుకుంటా, ఆ మహిళ నాకు పార్టీ నుంచి సపోర్ట్ లేదు, నేను ఒక పెద్ద విషయాన్ని బయట పెట్టాను, నాకు పార్టీ నుంచి తగినంత సపోర్ట్ లేదు, పైగా నన్ను చాలామంది ఆభాసపాలు చేస్తున్నారు, లేనిపోని అనుమానాలు రేకెత్తిస్తున్నారు, కొత్త కొత్త కామెంట్స్ చేస్తున్నారు, నేను అవన్నీ తట్టుకోలేకపోతున్నాను, నేను చనిపోవాలనుకుంటున్నాను అని చెప్పి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సో మరోవైపు ఎమ్మెల్యే గారేమో గుండెపోటు వచ్చిందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సో ఈ రెండు కూడా రెండు వైపులు కూడా సింపతి డ్రామాలు ప్లే చేస్తున్నారు, సింపతి గేమ్ ప్లే చేస్తున్నారు. సో ఒక పెద్ద సెన్సేషనల్ విషయాన్ని బయటపెట్టిన తర్వాత పార్టీ పరంగా పార్టీ రెస్పాండ్ అయింది. అతన్ని పార్టీ నుంచి అయితే ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. ఇంటర్నల్గా కూడా ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు, అసలు ఏంటి ఈ విషయం, ఎలా బయటకు వచ్చింది అని. సో పార్టీ ఎంక్వైరీలో ఇంటర్నల్గా బయటకు వచ్చిన విషయాలు ఏంటంటే అక్కడ మూడు గ్రూపులు ఉన్నాయి. మూడు గ్రూపుల్లో ఒకళ్ళంటే ఒకళ్ళకి పడదు. సో ఎమ్మెల్యేకి ఒక పెద్ద బలహీనత ఉంది. ఆ బలహీనత కారణంగా ఒక మహిళని పంపించి ఇలా ట్రాప్ చేశారనేది పార్టీకి ఇంటర్నల్గా తెలిసింది అంటున్నారు. సో ఆ వీడియో చూస్తే పూర్తిగా ఏకపక్షంలో పూర్తిగా బలాత్కారం చేసినట్టు కూడా లేదు. కాబట్టి అక్కడ కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి ఈ మహిళ విషయంలో కూడా అనేది వీళ్ళు చెప్తున్నారు. పార్టీలో ఒక రకంగా టాక్ ఉంది. సో మరో రకంగా మహిళకు మద్దతు ఇచ్చిన వాళ్ళే మరోలా చెప్తున్నారు. సో ఇలా రకరకాల టాక్ స్ప్రెడ్ అవుతోంది, ఏదో ఒక నిర్ణయం మీద అయితే రావట్లేదు. అయితే ఏదైనా సరే ఒకటి మాత్రం నిజం, అక్కడ ఆ మహిళ ఎలా ఉన్నా సరే, ఆ వీడియోలో ఎలా ఉన్నా సరే ఆమె నేరుగా వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు కాబట్టి, తను నన్ను బలాత్కారం చేశారని దానికి సంబంధించిన ఆధారం కూడా చూపించారు కాబట్టి పోలీసులు ఇప్పుడు లాజికల్ ఎవిడెన్స్ చూస్తారు, లీగల్ ఎవిడెన్స్ చూస్తారు, అన్ని రకాలుగాను దర్యాప్తు చేస్తారు. సో లాజికల్ ఎవిడెన్స్ ఏంటంటే అసలు ఈమె మీద బలాత్కారం చేసినట్టుందా లేదంటే ఈమె అక్కడ ఈమె పాత్ర కూడా ఉందా అనేది లాజికల్గా చూస్తారు. లీగల్ ఎవిడెన్స్ ఏంటంటే ఆ వీడియో ఎంత మేరకు నిజం, దానికి ఫారెన్సిక్ ల్యాబ్కి పంపించడం, ఆ వీడియో ఎప్పుడు రికార్డ్ చేశారు ఏంటి అనేది చూడడం. సో ఈ మహిళను కొన్ని క్రాస్ క్వశ్చన్లు వేయడం, ఆ ఎమ్మెల్యేను కొన్ని క్రాస్ క్వశ్చన్లు వేయడం, ఇలా రకరకాలుగా జరుగుతాయి అన్నమాట. ఈ మహిళ భర్తను కూడా ప్రశ్నించడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఎమ్మెల్యే సన్నిహితులు ఇవన్నీ జరుగుతాయి. సో వాళ్ళకి లీగల్ ఎవిడెన్స్లో కావాలి, లాజికల్ ఎవిడెన్స్లో కావాలి. పెద్ద కేసు మారింది కాబట్టి. సో ఎమ్మెల్యే మీద అయితే కేసు నమోదైంది.
మేబీ అతను ప్రస్తుతానికి హాస్పిటల్లో అంటే అరెస్ట్ చేస్తారని తెలిసి మేబీ అతనికి సడన్గా గుండెపోటు రావడం, హాస్పిటల్కి వెళ్ళడం ఇవన్నీ జరిగాయి. సో సాధారణంగా గుండెపోట్లు ఏ సందర్భంలో వస్తాయి రాజకీయ నాయకులకు అనేది మనకు తెలుసు, ఏ సందర్భంలో వస్తాయో మనకు తెలుసు. సో మనం ప్రత్యేకంగా దాని గురించి చెప్పుకోకర్లా. సో ఈ కేసులో నాటకీయ పరిణామాలు, ఇంటర్నల్ డ్రామాలు చాలా ఉన్నాయి. మేబీ ఒక వారం రోజుల తర్వాత, పది రోజుల తర్వాత ఇంకా సంచలనాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ నియోజకవర్గంలో కొన్ని గ్రూపులు ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో. ఈ ఎమ్మెల్యే రాకముందు నుంచి, అంటే గతంలోనే ఈ నియోజకవర్గంలో గ్రూపులు ఉన్నాయి. సడన్గా ఈయన పార్టీలోకి రావడం, ఈయన పార్టీ ఏమో టికెట్ ఇచ్చేయడం, వెంటనే ఈయన పార్టీలో గె గాలిలో గెలిచేయడం, ఇవన్నీ జరిగేసరికి కొన్నాళ్ళు ఈయన హవా కొనసాగింది. కానీ అక్కడ ముందు నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్లస్ ఈయన బ్యాచ్ సర్దుబాటు అవ్వాలా, ప్లస్ ఎమ్మెల్యే గారి కుమారుడు ఉన్నాడు, ఆయన కూడా కొంత కమ్యూనికేషన్ అది సరిగ్గా ఉండదు, నాయకులతో డీలింగ్ అది సరిగ్గా ఉండదు. ప్లస్ ఎమ్మెల్యేకి అత్యంత సన్నిహితంగా ఎమ్మెల్యే దగ్గర గతంలో పనిచేసిన వ్యక్తులకు ప్రస్తుతం ఎమ్మెల్యేకు పడట్లేదు. అంటే అక్కడ ఓవరాల్గా చూసుకుంటే ఎమ్మెల్యేకి శత్రువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి అతని బలహీనతతో ఒక ప్లాన్ చేశారు. అతను పచ్చిగా దొరికాడు, పిచ్చిగా దొరికాడు. కాబట్టి ఇప్పుడు అతన్ని ఎవ్వరూ వెనకేసుకురారు, ఖచ్చితంగా అతని రాజకీయ జీవితం బలైపోయినట్టే, పక్కకి వెళ్ళిపోయినట్టే. సో అయితే ఆ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఇప్పుడు ఇంపార్టెంట్. ఆ నియోజకవర్గంలో పార్టీని ఎవరు లీడ్ చేస్తారనేది ఇంపార్టెంట్. ఈ ఐదేళ్ళు ఎవరు బాధ్యత తీసుకుంటారనేది ఇంపార్టెంట్. అక్కడ నిజమైన కార్యకర్తకు ఎంత మేరకు న్యాయం చేయగలరనేది ఇంపార్టెంట్. సో పార్టీ పరంగా అలాగే వైసీపీ అక్కడ మా మామూలుగా అయితే వైసీపీ కొంచెం స్ట్రాంగ్ బెల్ట్ అది. సో వైసీపీ పరంగా కూడా ఇప్పుడు యాక్టివ్ అవుతున్నారు అక్కడ. వైసీపీ వాళ్ళు కూడా ఇదిగో మేము ఆయన గురించి ముందే చెప్పాం, అందుకే మేము అతనికి టికెట్ ఇవ్వలేదు, మేము టికెట్ ఇవ్వకపోతే అతను అతను ఆ పార్టీలోకి వెళ్ళి టికెట్ తెచ్చుకున్నాడు, అతను అటువంటి వాడని మాకు ముందే తెలుసు అని వైసీపీ వాళ్ళు కూడా అప్డేట్ అయ్యారనమాట. ఇట్లా నియోజకవర్గంలో కాపాడుకోవాలి, బలం కాపాడుకోవాలి, పట్టు కాపాడుకోవాలి, పరువు కాపాడుకోవాలి, కేడర్ను కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా పార్టీ ఇబ్బందులు. సో ఇన్ని జరుగుతున్నాయి అక్కడ. ఇన్ని జరుగుతుంటే ఇటువైపు ఇటువైపు నాటకమే, అటువైపు నాటకమే, రెండు వైపులు ఈ గేమ్స్ కూడా జరుగుతున్నాయి. అట్లా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో ఏం జరుగుతుందని చూద్దాం. Thank you.